అందరికీ నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ జనవరి నెల నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం గురువారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు భరిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు కృత్తిక ఒకటో పాదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల జనవరి నెల తేదీ నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిథి అష్టమి నక్షత్రం హస్త కరణం బాలవ కౌలవ పక్షం కృష్ణపక్షం యోగం అతిగంట రోజు గురువారం జన్మరాశి కన్యారాశి అభిజిత్ కాలము వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం పది గంటల నలభై రెండు నిమిషముల నుండి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు ఉంటుంది మరల మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషం నుండి మూడు గంటల ముప్పై రెండు నిమిషముల వరకు ఉంటుంది రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషముల నుండి మూడు గంటల ఒక్క నిమిషం వరకు ఉంటుంది యమగండం ఉదయం ఏడు గంటల పద్నాలుగు నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై రెండు నిమిషముల వరకు ఉంటుంది ఈరోజు దిశాశూల దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే అశుభ అశుభా ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం వారికి గురువారం నాడు మీకు పనులు చేసుకోవడానికి మీ ఆరోగ్యాన్ని అందాన్ని మెరుగుపరుచుకోవడానికి సరిపడే సమయం దొరుకుతుంది బ్యాంక్ వ్యవహారాలను జాగరూపకతతో వ్యవహరించవలసి ఉంటుంది మీ సంతానానికి చెందిన ఒక సన్మానపు ఆహ్వానం మీకు సంతోషకారకం కాగలదు వారు మీ ఆశల మేరకు ఎదిగి మీ కళలు నిజం చేసే అవకాశము ఉన్నది మీకు మీ ప్రేమైన వారికి మధ్యన మూడో వ్యక్తి జోక్యం మరింత ఒత్తిడిని కలిగేలా చేస్తుంది ఆఫీస్లో ఈరోజు మీదే కానున్నది ఖాళీ సమయంలో మీరు సినిమాను చూడవచ్చును అయినప్పటికీ మీరు ఈ సినిమా చూడటం వల్ల సమయం వృధా చేస్తున్నాము అనే భావనలో ఉంటారు ఈరోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చిపెట్టవచ్చు జీవిత భాగస్వామి అద్భుతంగా గడుపుతారు ఈరోజు స్నేహితులతో కుటుంబ సభ్యులతో షాపింగ్ చేస్తారు ఆనందంగా గడుపుతారు మీ యొక్క ఖర్చుల మీద శ్రద్ధ పెట్టండి మితిమీరిన పరిస్థితుల్లో మీ పిల్లలు ఇంటిలో కల్పించవచ్చును అయినా మీరు నిగ్రహం కోల్పోకుండా ముందు వెనకలు ఆలోచించినదే నిర్ణయం తీసుకోవద్దు పెళ్లి బాజాలు కొంతమందికి ఉషారును తారాస్థాయిలో ఉంచుతుంది మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది దాన్ని అనుభూతి చెందండి ఈరోజు ఖాళీ సమయంలో పనులు ప్రారంభించాలి అని రూపకల్పన చేసుకొని ప్రారంభించిన పనులను పూర్తి చేస్తారు మీ జీవిత భాగస్వామి ముందెన్నడూ లేనంత గొప్పగా ఈరోజు మీకు కనిపించడం ఖాయం చిరకాల స్నేహితునితో రీయూనియన్ మిమ్మల్ని హుషారుగా ఉంచుతుంది ఈరోజు మంగళవారం రాక మిమ్మల్ని అనేక ఆర్థిక సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తుంది మీ కుటుంబ సభ్యుల అవసరాలు తీర్చడమే ఈ వాళ్ళ మీ ప్రాధాన్యత ఏ రంగంలో మీరు నిమగ్నమైనా కానీ మీ విజయంలో మహిళల పాత్ర ఎక్కువ ఉంటుంది ఈరోజు మీరు ఆకస్మికంగా అనవసర ప్రయాణాలు చేయవలసి ఉంటుంది దీనివల్ల మీరు కుటుంబంతో గడపాలి అనుకున్న ప్రణాళికలు విఫలం చెందుతాయి మీకు అదనంగా మిగిలిన సమయంలో మీరు మీ అభిరుచులకు అనుగుణంగా లేదా స్నేహితులతోనూ గడపండి మీకు బాగా నచ్చే పని చేయండి చిరకాలంగా వసూలవని బాకీలు వసూలు కావడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది స్నేహితుడు సహాయపడుతూ చాలా సమర్థిస్తూ ఉంటాడు సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది మీరు ఖచ్చితంగా డెలివరీ చేయగలను అనుకుంటేనే ఎవరికైనా దేనినైనా వాగ్దానం చేయండి తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది ఆ పాత మధురమైన రొమాంటిక్ అనుభూతుల తాలూకా రోజులను మీ జీవిత భాగస్వామి సమక్షంలో ఈరోజు మీరు తిరిగి పొందబోతున్నారు మీ సాయంత్రాలను పిల్లలు ఉత్తేజితం చేస్తారు మీ రోజువారి అలసటను నిర్లప్తను శ్రమను పోగొట్టుకోవడానికి చక్కని డిన్నర్ని ప్లాన్ చేయండి వారితో గడిపిన సమయము మీ శరీరానికి నూతన శక్తినిచ్చి రీఛార్జ్ చేస్తుంది శోకం యొక్క గంటలో మీ పేరుకుపోయిన సంపద పరిస్థితిని పరిష్కరించడానికి మాత్రమే మీకు సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి మీ నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఆందోళనకు గురిచేస్తుంది కొత్త ప్రాజెక్ట్ మొదలు పెట్టే ముందు వారికి దీని గురించి భరోసా కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అకస్మాత్తుగా అందే ఒక సందేశం మీకి అందమైన కలను తెస్తుంది మీ ప్రేమ భాగస్వాము తాలూక మరో అద్భుత కోణాన్ని మీరు ఈరోజు చూడనున్నారు ఈరోజు మీ సమయాన్ని మంచిగా సద్వినియోగం చేసుకోండి మీరు మీ పాత మిత్రులను కలుసుకునేందుకు ప్రయత్నించండి పక్క అల్లర చిల్లర చేష్టలతో మీ టీనేజ్ రోజులను మీ భాగస్వామి మీకు గుర్తు చేయనుంది ఈ రోజు పసిపిల్లలతో ఆడుకోవడం మీకు అద్భుతమైన మార్పు వైద్యం అనుభూతిని ఇస్తుంది ఈరోజు మదుపు చేయడం మానాలి మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి ఈరోజు మీరు ఇష్టపడే వ్యక్తికి మీ భావాలను చెప్పలేకపోతారు జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి ఈ రోజు మీరు ఖాళీ సమయంలో ఇప్పటి వరకు పూర్తి చేయని పనులను పూర్తి చేయడానికి ప్రయత్నిస్తారు మితిమీరి తినడం మాని అధిక బరువు పొందకుండా చూసుకోండి మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది ప్రేమ స్నేహబంధం ఎదుగుతాయి మీ ప్రేయస్ని మీరు వివాహం చేసుకోదలిచినా ఈరోజు మీరు వారితో మాట్లాడండి అయినప్పటికీ వారు మీ చెయ్యి పట్టుకోవటం గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకోండి ఆఫీస్లో చాలా రోజుగా మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక ఈరోజు మీకు ఎంతో మంచి రోజుగా మిగిలిపోనున్నది ఒక్కసారి మీరు ఫోన్లో అంతర్జాలాన్ని ఉపయోగించిన తర్వాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు తర్వాత మీ తప్పును తెలుసుకుంటారు ఈరోజు మీ ఈ ఈరోజు మీ వైవాహిక జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది జీవితంలో గల ఎత్తు పల్లాలను పంచుకోవడానికి వారితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచేయండి ఆఫీస్లో ఒక మంచి మార్పును మీరు అనుభూతి చెందనున్నారు మీకు పని పట్ల విధేయత పనులు జరిగేలా చూడడంలో మీ సామర్థ్యం మిమ్మల్ని గుర్తింపు వచ్చేలా చేస్తాయి ఒక స్నేహితుడు లేదా స్నేహితురాలు మీ విశాల భావాలను ఓర్పును పరీక్షించడం జరగవచ్చును మీ విలువలను వదులుకోకుండా జాగ్రత్త పడండి ఇంకా ప్రతి నిర్ణయం తీసుకునేటప్పుడు సహేతకంగా ఆలోచించి ముందడుగు వేయండి అసలు అనుకోని మార్గాల ద్వారా అర్జించగలుగుతారు మీ మీ ప్రేమైన వ్యక్తిని ఏమీ కఠినంగా మాట్లాడడానికి ప్రయత్నించకండి ఈరోజు మీరు పొందిన విజ్ఞానం మీరు సహ ఉద్యోగులతో పనిచేసేటప్పుడు సమానులుగా ఉంచుతుంది ఈ రాశికి చెందిన వారు మీ గురించి మీరు కొద్దిగా అర్థం చేసుకుంటారు మీరేమైనా పోగొట్టుకుంటే మీరు మీ కొరకు సమయాన్ని కేటాయించుకొని మీ వ్యక్తిత్వాన్ని వృద్ధి చేసుకోండి వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకుని దానికి తగ్గట్టుగా వ్యవహరించాలి లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది మీ కుటుంబానికి మాటలలోను రాతలలోను మాటల లేకుండాను సందేశాలు పంపించడం ద్వారా వారి పట్ల మీరెంతో జాగ్రత్త శ్రద్ధ తీసుకుంటారో తెలియచేయండి వారి సంతోషాన్ని రెట్టింప చేయడానికి వారితో కొంత నాణ్యమైన సమయం గడపండి వారికి గురువారం నాడు ఆరోగ్యం కుటుంబం వృత్తి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి మూడు వారికి గురువారం నాడు పరిహారం వచ్చి మీ ప్రేయసకి ప్రదర్శన వస్తువులు లా ఉండే తెల్ల బాతులు జాత బహుమతిగా ఇవ్వండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి